ఈరోజు మేము స్లాబ్ మీద ఫ్లోరింగ్ చేస్తున్నాం. ఆల్రెడీ ముప్పై బస్తాల సిమెంటు ట్రాక్టర్ ద్వారా ఉసికే ఎంత రాత్రి అయినా ఈరోజు చేసిపోవాలి. ఎంత రాత్రి అయినా ఎందుకంటున్నానంటే ఫ్లోరింగ్ అనేది ఒక రోజు మొత్తం టోటల్గా ఎంత టైం అయినా కానీ మొత్తం చేసిపోవాలి కంప్లీట్గా. మళ్ళా ఇవాళ సగం రేపు సగం చేస్తున్నాడు అది. రాత్రి ఎనిమిది కానీ ఏడు కానీ తొమ్మిది కానీ మొత్తం కంప్లీట్ చేసిపోవాలి. ఇప్పుడైతే సగం వర్క్ అయింది, సగం వర్క్ అయింది, ఇంకా సగం ఉన్నది. ఇప్పటికే పదిహేను పదహారు బస్తాలు అయిపోయినాయి. మా వాళ్ళు ఎంతమంది కష్టపడుతూ చూడు, మా లేబర్లు ఎంతమంది కష్టపడుతున్న ఫ్లోరింగ్. మళ్ళీ చిన్నగా ఏం లేదు ఆ ఏరియా, చాలా పెద్ద ఏరియా. ఓకే ఫ్రెండ్స్, మా లేబర్ కష్టం తెలిసి ఉంటే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.